Peddapalli పట్టణంలోని ఒక ప్రైవేట్ పాఠశాలలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఆటల సమయంలో విద్యార్థులతో కలిసి ఫుట్ బాల్ ఆడుతూ ప్రమాదవశాత్తు కింద పడిన 10వ తరగతి విద్యార్థి కలవేన ప్రతీక్ తలకు గాయమై అపస్మారక స్థితిలోకి వెళ్లాడు. దీంతో ఉపాధ్యాయులు విద్యార్థి తల్లిదండ్రులైన కుమారస్వామి, సునీతలకు సమాచారం ఇచ్చి హాస్పిటల్కు తరలించారు. తలకు బలమైన గాయాలు తగిలి మెదడులో రక్తస్రావం జరుగుతుండగా వైద్యులు చికిత్స అందిస్తుండగానే విద్యార్థి ప్రతీక్ మృతి చెందాడు. తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
డ్యూరింగ్ the short break అండి. షార్ట్ బ్రేక్ అప్పుడు 5 మినిట్స్ బ్రేక్ ఉంటుంది. అప్పుడు పిల్లలందరూ ఆడుకోవడానికి బయట గేమ్స్ దగ్గరకొచ్చారు. ఆడుకోవడం అంటే యాక్చువల్‌గా వాళ్ళకి వాష్‌రూమ్ వెళ్ళడమే. అయితే బాబు ఇక్కడికొచ్చారు. వచ్చి ఆడడానికనేసి బాల్‌తో ఇలా తన్నబోయాడు. అది కొంచెం స్కిడ్ అయిపోయి ఇట్లా వెనకాల వైపు పడిపోయాడు. వెంటనే పిల్లలు తీసుకొచ్చేసి ఇక్కడ మన 10th class class రూమ్‌లో పెట్టారు. పెట్టిన వెంటనే నేనెళ్ళేసి అప్పటికల్లా నేనెళ్ళేసి చూసేసి బాబుని మా బాగున్నావా అంటే బాగున్నానన్నారు. సరే రా అమ్మకు ఫోను చేస్తాను చేసి నేను తీసుకొనొచ్చేసాను. తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టాను నేను ఆఫీస్‌లో. ఆఫీస్ దగ్గర కూర్చోబెట్టేసి వాళ్ళ మమ్మీకి అడ్వాన్స్ కాల్ చేశాను. కాల్ చేసేసి రమ్మంటే వాళ్ళ మమ్మీ తొందరగానే వచ్చారు. అప్పటికల్లా నేను అడిగాను, బాబు ఏమైంది? ఎట్లా నీకు ఏమన్నా నొప్పిగా అనిపిస్తుందా? బాధగా అనిపిస్తుందా? ఎట్లా అనిపిస్తుంది? ఇంకా గిడ్డిగా ఫీల్ అవుతున్నావా? అనేసి అడిగాను. వాళ్ళేమన్నారంటే, లేదు సిస్టర్ నేను I'm okay. I'm okay. నాకు ప్రాబ్లమ్ ఏం లేదు అనేసి అన్నాడు. నార్మల్‌గా మాట్లాడాడు బాబు. అప్పటికల్లా వాళ్ళ మమ్మీ వచ్చారు. వచ్చిన తర్వాత నేను మన సార్ తోటి బాబుని నడుచుకుంటూ ఎందుకులెండి మేడం, కొంచెం బైక్ మీద పంపిస్తా అనేసి అన్నాను. సార్‌తో ఇంకో బాబుని వెనక 10th class బాబుని పెట్టేసి బైక్ మీద పంపించేసాము. సార్ ఇంటి దగ్గర డ్రాప్ చేశారు. ఇంటి దగ్గర డ్రాప్ చేసిన తర్వాత సార్ మాట్లాడారు మళ్ళీ. ఎలా ఉంది? ఎలా ఫీల్ అవుతున్నావు అంటే, బాబు మంచిగుంది సార్, నాకేం లేదు. I'm okay అన్నారు. ఇంకా దానికోసము ఇంకా సార్ ఇంకా మళ్ళీ స్కూల్‌కి రిటర్న్ వచ్చేసారు. ఇంకా దాని తర్వాత మళ్ళీ నేను తర్వాత 5:00 అట్లా బాబు కొంచెము వామిటింగ్ సెన్సేషన్ వచ్చేసిందనేసి మాకు ఫోనొచ్చింది. వెంటనే నేను సార్‌ని పంపించేసాను. సార్‌ని పంపిస్తే వాళ్ళు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్‌కెళ్లారనేసి అన్నారు. అక్కడి నుంచి కొంచెం బాబుకి బాలేదనేసి కరీంనగర్ పంపించారు. కరీంనగర్ పంపిస్తే మేము కూడా వెంటనే మాకు కరీంనగర్ వెళ్తున్నారు అన్న విషయం తెలిసిన వెంటనే మేము ఇక్కడ నుంచి స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి వెళ్ళిపోయాము. మేము కూడా కరీంనగర్ వెళ్ళిపోయాం సార్.
మీరు కూడా ఎన్నింటికి?
8:00 ఇక్కడ స్టార్ట్ చేసాం సార్.
నైట్.
మాకు నైట్ 8:00, 8:30 8:45 కల్లా అక్కడ ఉన్నాం మేము. ఇంక బాబు దగ్గర ఉన్నాము. బాబుని మార్చురీ తీసుకొచ్చిన వరకు మేము నైట్ అంతా అక్కడే ఉండి మార్నింగ్ 3, 3:30కి అలా పంపించేశారు.
అక్కడ నైట్ అంతా అక్కడ.
మార్చురీకి తీసుకొచ్చినంత మార్చిలో పెట్టేంత వరకు ఉన్నాము. మార్చిలో పెట్టాకనే ఇంకా ఇంటికి తిరిగి వచ్చేసాము మేము.
మేడం, ఏ హాస్పిటల్ తీసుకెళ్ళారు? అక్కడ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిర్రా?
ప్రైవేటా?
ఎన్ని గంటలకు చనిపోయిండు అబ్బాయి?
బాబు అరౌండ్ 8 కల్లా ఆల్రెడీ బాబుకి ట్రీట్మెంట్ స్కానింగ్ చేశారు. అవన్నీ అయిపోయింది సార్. స్కానింగు మిగిలిన అవన్నీ చేసేసారు. టెస్ట్స్ అన్నీ చేశారు. అది అయిపోయిన తర్వాత వాళ్ళు ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లాలని ఆపరేషన్ కోసం ప్రిపేర్ చేస్తున్నారు.
ఎక్కడే?
హాస్పిటల్
ఓకే, గుర్తు లేకుండా చెప్పు.
ఫార్చ్యూన్.
ఫార్చ్యూన్ హాస్పిటల్ అండి. ఫార్చ్యూన్ కరీంనగర్.
కరీంనగర్.
మేడం, బలమైన గాయం తగిలిందని మీరే అంటున్నారు. హాస్పిటల్కి తీసుకెళ్ళచ్చు కదా, మరి తల్లిదండ్రులతో ఎందుకు పంపించారు?
మనకి బలమైన గాయం తగిలినట్టు ఎక్కడ కనిపించలేదండి. అప్పటికి నేను ఆల్రెడీ చూస్తున్నాను.
అప్పుడు మీరు కామన్గా ఇప్పుడు మీరు ఆ నైట్ వేయరు కదా, ఆ ఎమర్జెన్సీ ఇక్కడ జరిగిన ఇన్సిడెంట్ అది ప్రాణం మీదకి వచ్చింది కదా. అది చిన్న నిర్లక్ష్యం నిండు ప్రాణం బలైంది కదా.
అదే అండి. దానికోసం మేము చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే మా సొంత స్కూల్లో మా ఓన్ స్టూడెంట్ కాబట్టి నాకేంటంటే 10th క్లాస్ని ఎప్పుడు నేను టీచర్లకు చెప్తూ ఉంటాను, 10th class కొంచెం స్పెషల్గా కేర్ తీసుకోండి, స్పెషల్గా కేర్ తీసుకోండి అని. పిల్లల విషయంలో స్పెషల్ కేర్ ఉంటుంది సార్. టీచర్లు కానీ ఎవరైనా కానీ వర్కర్స్ కానీ ఎవరైనా కానీ కేర్ మాత్రం అది కంపల్సరీ ఉంటుంది. దాంట్లో విషయంలో ఏ నెగ్లిజెన్స్ ఉండదు. కాకపోతే ఇప్పుడు నాకు ఏమై అనిపించిందంటే నాకు బయట ఏం కనిపించలేదు, ఉబ్బడం కానీ ఏ సిమ్టమ్ అది కొంచెం
అంటే ఆయన తిరుగుతుందని ఇక్కడనే చెప్పిండా? కళ్ళు
చెప్పండి మేడం. చెప్పండి మేడం.
కళ్ళు తిరుగు ఇప్పుడు కళ్ళు తిరుగుతున్న ఉదయం అన్నాడంట, మధ్యాహ్నం ఏదో పిల్లలతో అన్నారంట. అది పిల్లలు మాకు చెప్పలేదు. మామూలుగా ఎవరైనా పిల్లలు వచ్చి చెప్తే నేను వెంటనే పేరెంట్స్ కాల్ చేసేస్తాను వెంటనే, ఇట్లా కంప్లైంట్ చేస్తున్నారు ఒకసారి వస్తారని. అలా బాబు ఏంటంటే
ఇక్కడ కాకపోతే అదేం జరగలేదు,
అప్పుడు
కనిపించదు.
అదేం జరగలేదు. బాబు యాక్టివ్గా ఉండేపాటికి పేరెంట్స్ తీసుకుని
హెల్త్ సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా మేడం?
పేరెంట్స్
వెళ్ళారు. అది కూడా వాళ్ళు సాయంకాలం దాకా వాళ్ళకి కూడా తెలియలేదు.
అంతకుముందు అంటే ఉన్నాయని అన్నారు వాళ్ళ.
తెలియదా?
మన స్కూల్లో
ఎప్పుడైతే బాబు వామిటింగ్ చేశారో అప్పుడు మాత్రమే వాళ్ళకి తెలుసు.
అప్పుడు
అలాంటి
డిపెండ్ ఏ స్కూల్లో కూడా చదవలేదు.
అడ్వాన్స్ మనకేం
మన స్కూల్.